నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు 3R news. NTR జిల్లా మైలవరం కండి జి కొండూరు సంఘమండలిలో ఆర్ఎస్ఎస్ విజయదశమి ఉత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహించారు. హిందూ బంధువులు కూడా ఈ ఉత్సవాల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో గోశాల నిర్వాహకులు, సంఘ సేవకులు పోకూరి బాలకృష్ణ ప్రారంభ ఉపన్యాసం ఇవ్వగా, విజయవాడ విభాగ ప్రచారక్ నవీన్జీ ముఖ్య వక్తగా విచ్చేశారు. విజయవాడ మహానగర సహకార్యవాహక పనిచేస్తున్న శ్రీ గౌరీశంకర్జీ వేదికను అలంకరించారు. మైలవరం కండ్ కార్యవాహక్ సూరజ్ నేతృత్వం వహించారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎస్ఎస్ ఏర్పడి 100వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న ఈ తరుణంలో కార్యకర్తల ముందు దేశ పునర్వైభవం కోసం హిందూ సమాజం సంఘటితం చేస్తూ వ్యక్తి నిర్మాణం కోసం పంచ పరివర్తన విధానాన్ని సమాజంలో చూపించాలని స్వయం సేవకులకు దిశానిర్దేశం చేశారు వక్తలు. ఆ కార్యక్రమంలోని వివరాలను మీ ముందుంచే ప్రయత్నం 3R news చేస్తోంది.
ధ్వజ ప్రణామ్ 1 2 3. ఉపవించండి, కూర్చోండి. ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలని రాంబాబు గారు పరిచయం చేస్తారు.
ఈ కార్యక్రమంలో గోశాల నిర్వాహకులు పోకూరి బాలకృష్ణ గారు సంఘ సేవకులు నిరంతరాయంగా గో సంబంధిత పదార్థాలు రైతులకు ఉచితంగా ఇస్తూ తన వంతు సహాయ సహకారాలు సమాజానికి అందిస్తున్న ప్రజాసేవకులు ఆయన మాట్లాడతారు. అదేవిధంగా శ్రీ నవీన్ జీ గారు ఎంటెక్ విద్యాభ్యాసం పూర్తి చేశారు. తిరుపతి, విశాఖపట్నం, ఖమ్మం విభాగ ప్రచారకగా పనిచేశారు. ప్రస్తుతం ఎన్టీఆర్, కృష్ణా, ఏలూరు జిల్లాలకు ఆయన విభాగ ప్రచారకగా పనిచేస్తున్నారు. ముఖ్య ఉపన్యాసం ఇస్తారు. ఇక శ్రీ గౌరీ శంకర్ గారు మన విజయవాడ మహానగర సహా కార్యవాహకగా పనిచేస్తున్నారు. ఆయన ఇండియన్ రైల్వేలో పనిచేస్తారు.
దేశ హితానికై సర్వసర్పణం చేయగల పురుషులు ఉన్నప్పుడే, అట్టివారు ఉద్భవించినప్పుడే దేశం సర్వతోముఖాభివృద్ధిని సాధిస్తుంది.
మనమురా సంఘ శాఖకు మనము రావాలోయ్, సంఘటన దృశ్యంబు చూడాలోయ్, సంఘ శాఖకు మనము రావాలోయ్, సంఘటన దృశ్యంబు చూడాలోయ్. జై భారత మాతకు.
అని చెప్తారు మన పెద్దలు. మరి జన్మనిచ్చిన కన్న తల్లితో పాటు అనేక మంది తల్లుల్ని భగవంతుడు మనకి ఇచ్చాడు. భూమాత, సౌర కుటుంబంలోని కొన్ని అన్ని గ్రహాలకి పురుషుల పేర్లు ఉన్నాయి. సూర్యుడు, చంద్రుడు, అంగారకుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని. భూమికి ఒకదానికి భూదేవి, భూమాత, గోమాత, తులసి మాత, అడవి పేర్లు. కారణం ఏంటంటే ఇంతమంది తల్లుల యొక్క సంరక్షణలో మనం ఉన్నాం. వీళ్ళందరిలో ఒక ముఖ్యమైన తల్లి ఎవరంటే మా అమ్మగారిని అమ్మ అన్న, నా భార్య అత్తయ్య అయింది, మా అమ్మాయి నానమ్మ అంది. ఆవశ్యకత గురించి మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. పరివర్తన సృష్టి నియమం, నిరంతరం పరివర్తన చెందుతుంది. మంచి చెడుగా మారుతుంది, చెడు మంచిగా మారుతుంది. కాబట్టి ఈ వెలుగు తెచ్చుకోవడం కోసం గోమాత యొక్క ఆవశ్యకత చాలా ముఖ్యంగా ఉందనేది నేను అన్వేషించినటువంటి అనేక విషయాల ద్వారా నేను తెలుసుకున్నాను అనమాట. అయితే ఏంటంటే వాళ్ళ రేపటి తరానికి, ఈ తరానికి 4 సమస్యలు ఉన్నాయి.
విజయదశమి రోజు చెప్తే విజయదశమి శుభాకాంక్షలు, అయిపోయిన తర్వాత విజయదశమి శుభాకాంక్షలు. దారి మధ్యలో వచ్చేటప్పుడు చాలా మంది కనిపించారు, అరే కాషాయ జెండాలు కట్టారు ఏమైపోతుందని. అది ఏమైందో చూద్దామని పోలీసులు వచ్చారు. పాపం సహజమే అలవాటు, వాళ్ళ తప్పు కాదు మన తప్పు కాదు. ఇప్పుడు దాకా విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాల్లో మేము ఇంటి కొండలు ఏం చేస్తున్నారు ఇవాళ అని వాళ్ళు ఆలోచిస్తున్నారు పాపం. మొన్న ఒక ఆయన విజయవాడలో ఉన్నటువంటి రెల్లిపేట బస్తీలో కార్యక్రమం జరుగుతుంది అయిపోయింది కదా, ఆర్ఎస్ఎస్ వాళ్ళు అంటే కత్తులు చేసుకుని రోడ్డు మీద కూర్చోవచ్చు పొడిచేస్తారు కదా సార్ అన్నాడు పాపం. మాకు అది చెప్పారండి అన్నాడు. అయ్యా నేను నా 4వ తరగతి నుంచి ఆర్ఎస్ఎస్లో పోతాను, ఎప్పుడు నాకు కత్తి లేదు, పొడవమని చెప్పలేదు. అది శాఖ పెట్టమన్నారు, ఇంటికి వెళ్ళమన్నారు, వాళ్ళని పిలవమన్నారు, మంచి సంస్కారాలు ఇచ్చారు, దేశం కోసం పనిచేయమని చెప్పేది అయితే అది మీకు ఎట్లా? కొంతమందికి ఏమో వాళ్ళ యొక్క స్వార్థం కోసం పేరు వాడుకుంటారు, కొంతమందికి ఏమో చూడలేదు కాబట్టి ప్రచార మాధ్యమాల్లో ఏదొస్తే అది అనుకుంటారు. ఇప్పుడు ఆర్ఎస్ఎస్ అనేటువంటి పని చేసేది కానీ ఆర్ఎస్ఎస్ యొక్క పద్ధతి కానీ ఇప్పుడున్నటువంటిది కాదు. అది అయితే మధ్యలో పేరు వచ్చింది తప్పితే ఇప్పుడు ఉండదు కాదు. మొత్తం మీద ఒక 30 నిమిషాల్లో విషయాన్ని ముందలు పెట్టి ఎందుకు రాష్ట్రీయ స్వయం సేవక సంఘ 100 సంవత్సరాలు జరుపుకుంటున్నాము, ఏ ఉద్దేశంతో సమాజం రాబోయే 10 సంవత్సరాల్లో 15 సంవత్సరాల్లో ఏ విషయాల్లో మార్పు రావాలి, మన యొక్క ముఖ్యమైన బాధ్యత ఏంటి, మన పైన ఎన్నో సంవత్సరాల పాటు విభిన్న రకాల జాతులు నిరంతరం మనం యుద్ధం చేసేది గుర్తుపెట్టుకోండి. మొట్టమొదటిసారిగా.
శీలం జగజ్జేతనం బ్రహ్మవేత్
శీలం జగజ్జేతనం బ్రహ్మవే
తం చైవ వైకంటకాకీర్ణమార్గం
సుఖం చైవ యత్కంటకాకీర్ణమార్గం
స్వయం శ్రీకృతన్న సుఖం కారయే
స్వయం శ్రీకృతన్న సుఖం కారయే
సముత్కర్ష నిశ్రేయసైకముద్రం
సముత్కర్ష నిశ్రేయసైకముద్రం
పరం సాదరం నామ వీరవ్రతం
పరం సాదరం నామ వీరవ్రతం
తదంతస్ఫురత్తక్షయా జయనిష్ఠా
తదంతఃస్ఫురత్వక్షయా జయనిష్ఠా
కృతంతః ప్రజాగర్తు తీవ్రానిశం
తదంతః ప్రజాగర్త సంహతా కార్యశక్తిర్
విధాయాస్య ధర్మస్య సంరక్షణం
విధాయాస్య ధర్మస్య సంరక్షణం
పరం వై భవన్మేతు మే
సమర్థా భవత్వాశిషాదేదృశం.
భారత్ మాతా की జై.
భారత్ మాతా की జై.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. बोलो भारत माता की जय। बोलो भारत माता की जय। बोलो भारत माता की जय।
చరణాలకు ప్రణమిల్లి శరణు వేడు తల్లిని, సంఘర్షణ సమయానికి శక్తి వరములిమ్మని, శక్తి వరములిమ్మని. ఉవ్వెత్తున ఎగసిపడే హిందు సింధు వీచికవై, మధ్యందిన మార్తాండుని స్వయం జ్వలిత జ్వాలవై, ఇంతింతై వటుడింతై ధనుజ పీచమణచినట్లు, ఇంతింతై వటుడింతై ధనుజ పీచమణచినటుల అరిగణముల పరిమార్చగ వీరుడవై నీవు లేచి శరణు వేడు తల్లిని.